ఆరోగ్యం పట్ల ప్రజల్లో శ్రద్ధ పెరగాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. శరీరానికి ఎముకలు ఎంతో ముఖ్యమైనవని, ఎముకలు దృఢంగా ఉండేందుకు రోజు వాకింగ్, రన్నింగ్ అలవాటు చేసుకోవాలని సూచించారు. హైదరాబాద్లోని నెక్లెస్ రోడ్లో మూనోట్ హెల్త్ కేర్ ఫౌండేషన్, సంస్కృతి బిజినెస్ సొల్యూషన్స్తో సంయుక్తంగా నిర్వహించిన ఆర్థోపెడిక్ వాకథాన్ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రజల్లో ఎముకలు, కీళ్ల సంబంధిత సమస్యలపై అవగాహన కల్పించడమే లక్ష్యంగా వాకథాన్ను నిర్వహించడం మంచి పరిణామమని అన్నారు. ఆరోగ్య పరిరక్షణపై ప్రజల్లో మరింత అవగాహన పెరిగేలా ఇలాంటి వాకథాన్ను నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజలకు మెరుగైన సేవలందించడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని తెలిపారు.
యాంకిల్ అండ్ ఫుట్ ప్యాడ్ బాగుండాలంటే దాన్ని మనం అచీవ్మెంట్ చేయగలిగేటువంటి పరిస్థితి ఉండాలి. ఇలా కాళ్ళు పూర్తిగా కంఫర్టబుల్ వచ్చేసి మనకు సంబంధించినటువంటి నడవడము, బొక్క బలం అనేది లేకుండా పోయి చిన్న ఇన్సిడెంట్ తోటి మన కాళ్ళు ఇరిగే పరిస్థితి వస్తూ ఉంది. సో ప్రాబ్లం వచ్చినాక రెక్టిఫై చేసుకోవడానికి సంబంధించి కంటే ప్రాబ్లం రాకుండా ఉండడానికి bone strength and bone density checkup status కూడా చాలా మంది ట్రీట్మెంట్ వచ్చింది. బోన్ డెన్సిటీకి సంబంధించి బోన్ స్ట్రెంత్గా ఉండాలంటే కూడా ఎటువంటి ఫుడ్ తీసుకోవాలనేది కూడా డాక్టర్స్ అడ్వైస్ తీసుకొని.